తత్కర కమల సంజాతులు జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర్ భారతస్వామి ధర్నా విజయయాత్రలో భాగంగా చతుర్వేద సదస్సు నిర్వహించారు.
శ్రీ శారదా శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి అనుగ్రహ ఆశీస్సులతో తత్కర కమాల సంజాతులు జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు ధర్మ విజయ యాత్రలో భాగంగా భాగ్యనగరంలో కొంపల్లిలోని నార్త్ ఎన్సిఎల్ కాలనీ శ్రీ దుర్గాదేవి సేవా సమితి సభా ప్రాంగణంలో ఉదయం 6 గంటలకు చతుర్వేద సదస్సు వేద స్వస్తితో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉదయం 8 గంటలకు జగద్గురువుల పాదుక పూజలు ప్రారంభమయ్యాయి. అనంతరం భక్తజనులందరికీ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామివారి స్వాగత సేవ మరియు ధూళిపాద పూజ గురువందనం నిర్వహించారు. భక్తజనులందరికీ జగద్గురువుల అనుగ్రహం, భాషణం, దర్శన భాగ్యం కలదని తెలిపారు. జగద్గురువులకి మా గృహమున స్వాగతం, పాద పూజానులజీ తలచితిమి అని తెలుపుటకు మా పుణ్యజన్మ ఫలంగా జగద్గురువుల శారదా చంద్రమౌళీశ్వర అనుగ్రహంగా భావిస్తూ ఇట్టి మహత్తర కార్యక్రమానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. మీరంతా జగద్గురువుల ఆశీస్సులు పొందగలరని ప్రార్థించారు. ఈ ధర్మ విజయ యాత్రను దిగ్విజయం చేయవలసిందిగా భక్తజనులందరికీ TR9 TV news channel ద్వారా తెలియచేస్తున్నట్లు రాచర్ల హైందవి రవిచంద్ర శర్మ మరియు శ్రీ దుర్గాదేవి సేవా సమితి సభ్యులు తెలిపారు.
శ్రీమాత్రే నమః. అజ్ఞానాన్ జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతిం. దక్షిణామ్నాయ శారదా శృంగేరి జగద్గురువుల యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ సామ్రాట్ పీఠంగా విరాజిల్లుతున్నటువంటి శంకర భగవత్పాదుల వారు భారతదేశంలో 4 పీఠాలను స్థాపన చేసినారు. శృంగేరి, ద్వారకా, బదరీ, పురి. ఈ చతురామ్నాయ పీఠాలలో సార్వభౌమ పీఠంగా విరాజిల్లుతున్నటువంటి శృంగేరి పీఠం, ఆ పీఠాధీశ్వరులైనటువంటి భారతీతీర్థ మహాస్వామి వారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత తత్కరకమల సంజాతులైనటువంటి జగద్గురువులు విధుశేఖర భారతీ స్వామివారు ధర్మ విజయ యాత్రలో భాగంగా 17 అక్టోబర్ 2025 శుక్రవారం రోజున హైదరాబాద్లోని కొంపల్లి నార్త్ ఎన్సిఎల్ కాలనీలో దుర్గాదేవి సేవా సమితి సభా ప్రాంగణం వద్దకు విచ్చేస్తున్నారని ఆనందంగా ఆ వార్తను తెలియజేయడం జరుగుతుంది. సాక్షాత్తు అమ్మవారి స్వరూపులైనటువంటి పుంభావ సరస్వతులైనటువంటి శంకరులే శంకరాచార్యులుగా ఉద్భవించినటువంటి స్వామివారు ధర్మ విజయ యాత్రలో రావడం చాలా విశేషం. వారికి చాలా ఘనంగా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఘన స్వాగతం, వేద విద్వన్మూర్తులతో వేదఘోషతో స్వాగతం పలుకుతూ స్వామివారిని సభా ప్రాంగణం దగ్గరికి స్వాగతం పలికిన తర్వాత చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం. అనుగ్రహ భాషణం అంటేనే సాక్షాత్ అమ్మవారి పలుకులు. ఆ అనుగ్రహ భాషణాన్ని వీక్షించి జగద్గురువులకు విశేషమైనటువంటి పాదుకా పూజలు, అదే అనేక రకాలైనటువంటి గురువుగారిని ప్రార్థనలు చేయడం జరుగుతుంది. ఇట్టి మహత్తర కార్యక్రమంలో అందరూ పాల్గొని జగద్గురువుల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా మనకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం, శంకరుల స్వరూపం అయినటువంటి జగద్గురువులను మనం ఎక్కడైతే ఆరాధన చేస్తామో, అంటే వారి ధర్మ విజయయాత్రలో వారు ఏ ప్రాంతానికైతే విచ్చేస్తారో ఆ ప్రాంతమంతా అతివృష్టి అనావృష్టి లేకుండా సస్యశ్యామలంగా ఉంటుంది అని అనేక విధమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. వారి ప్రాంతానికి రావడమే మనకు గొప్ప అదృష్టంగా భావన చేసి ఇట్టి మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయంతం చేసి భక్తులందరూ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.